For more updates, subscribe to Trending Talks.
Shobha Shetty ఈమె కర్ణాటకకు చెందిన అమ్మాయి. ఈమె స్టార్ మాలోని సూపర్ హిట్ సీరియల్ కార్తీక దీపంలో మోనితగా విలన్ పాత్రలో నటించి ఎంతోమంది అభిమానుల ఆదరణ పొందింది. ఇంకా ఈమె అష్టాచమ్మ, అత్తారింటికి దారేది, హిట్లర్ గారి పెళ్ళాం అనే సీరియల్స్లో కూడా నటించింది. తన యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు తన లైఫ్కి సంబంధించిన అప్డేట్స్ అభిమానులతో షేర్ చేసుకుంటుంది. అంతేకాకుండా ఈమె బిగ్ బాస్ సీజన్ 7లో కూడా అడుగుపెట్టి ఎంతో ధైర్యంగా ఆడి కొంత నెగిటివిటీని కూడా ఎదుర్కొంది. ఆ సమయంలోనే కార్తీక దీపంలో ఆదిత్యగా నటించిన యశ్వంత్ని తన బాయ్ ఫ్రెండ్గా పరిచయం చేసి పెళ్లి చేసుకోబోతున్నట్లు తెలిపింది. రీసెంట్గా వీళ్ళ కొత్త ఇంటి గృహప్రవేశం కూడా చేశారు. ఈ ఫంక్షన్కి కొంతమంది బిగ్ బాస్ కంటెస్టెంట్స్ కూడా హాజరయ్యారు. కొద్ది రోజుల ముందు వీళ్ళిద్దరికీ ఎంగేజ్మెంట్ కూడా జరిగింది. ఈ ఇద్దరు లవ్లీ కపుల్ ఎంగేజ్మెంట్ ఫొటోస్లో చాలా హ్యాపీగా చూడచక్కగా ఉన్నారు. వీళ్ళిద్దరూ హ్యాపీలీ ఎవర్ ఆఫ్టర్గా ఉండాలని మనసారా కోరుకుందాం.